బ్రో, ఎంపీటీసీకి పోటీ చేస్తుంటారంట, నిజమేనా?
నమస్తే అన్న. అవునన్న, అవును.
ఇప్పుడు యువతకు మిమ్మల్ని చూసి ఎందుకు ఓటేయాలి అని అంటే ఏం చెప్తారు?
అన్న, మెయిన్గా ఎంపీటీసీ అంటే మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ. సో నిజంగా యువత ఈ మధ్యలో రాజకీయాలు రావాలంటే భయపడుతున్నాను వాస్తవం చెప్పాలంటే. అరే రాజకీయాలకు వస్తుంటే కేసులు అయితే ఏమో, జీవితం సర్వనాశనం అవుతుందేమో అని అంటారు.
ఎస్.
కానీ మనము యువత రాజకీయాలు రాకుంటే మరి ఎవరు రావాలి రాజకీయాలకి? అంటే ఏంది, డబ్బున్న వాళ్ళు రావాలా, పలుకుబడి ఉన్న వాళ్ళు రావాలా, అక్షర ముక్క రాని రావాలా, జనగణ మన పలకని గీతం రాని వాడు కూడా రాజకీయాలకు రావాలి? ఎలాంటి వాళ్ళు రావాలి రాజకీయాలకి? మనలాంటి చదువుకున్న వ్యక్తులు కదా రాజకీయాలకు రావాల్సింది.
ఎస్.
మనలాంటి చదువుకున్న అబ్దుల్ కలాం మాట చెప్పిన అదేంది, లీడ్ ఇండియా 2020 అని. ఇప్పుడు లీడ్ ఇండియా 2025లోనే మనం, ఆయన కూడా ఇండియా లీడ్ లేదు. ఎందుకంటే యువత రాజకీయాలు రాకపోవడం.
ఎస్.
కేవలం యువత ఏంటంటే పుస్తకాలకి జాబ్లకి అప్లై చేసుకున్న ఈ రోజుల్లో రాజకీయాలకు రావట్లేదు. మీరు చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే ఏంటంటే ఒక చిన్న ఏమైనా జాబ్, ప్రైవేట్ జాబ్ పడుతుంది అంటే వందల మంది అప్లై చేసుకుంటారు. అదేంది, ఎక్కడో ఊరును వదిలేసి ఎక్కడో పల్లెటూరు ఉంటే హైదరాబాద్లో ఏదైనా పోస్ట్ ఉద్యోగం ఫ్రీ ఉందంటే వచ్చి 100 మంది అప్లై చేసుకుంటారు. ఇక్కడ వచ్చి రెంట్ కుండుకుంటా కష్టపడుకుంటా 10,000కు, నువ్వు కేవలం 10,000కు ఇంత కష్టపడుతుంటే నీ సొంత ఊర్లోనే పోస్టింగ్, ఎక్కడ పోస్టింగ్ అని సొంత ఊర్లో పోస్టింగ్, మంచి నోటిఫికేషన్. సో 5 సంవత్సరాలు ఉంటుంది మళ్ళీ ఇది. సో నువ్వు అనుకుంటే ఇదే కాదు, మంచి మెట్టు కూడా ఎక్కే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నిజంగా నా వాస్తవంగా అయితే ఈ మధ్యలో యువత రాజకీయాలు రావడానికి చాలా భయపడుతున్నారు. సో ఒక యువత ముందుకు వస్తేనే కదా వాళ్ళకి పట్టుదల. ఇది చూడండి, చాలా మంది అంటారు మన దగ్గర డబ్బు లేదు కదా, మనం అంత నాలెడ్జ్ లేదు అనుకుంటే, ప్రజాసేవలు చేయాలనుకునే వాళ్ళకి డబ్బుతో అవసరం లేదు. సో ఏంతో అవసరం లేదు, కేవలం ఒక మంచి మాట, ఒక మంచి మాటతోనే, నువ్వు చేసే పద్ధతితోనే, నువ్వు చేసే సేవతోనే ప్రజలను నేను గెలిపిస్తారు. మీరు చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చేసినా, ఆయన ఒక ZPTC candidate, independent ZPTC candidate, తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత ఎంపీ అయ్యిండు, సీఎం అయ్యిండు. సో ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక చెప్తాను, నువ్వు చదువుకొని ఒక పేద సాఫ్ట్వేర్ కంపెనీలో ఎదిగినా కూడా నీ ఇంటి పక్కన నువ్వు తెలియదన్నా, 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా నీ ఇంటి పక్కనికి, అరే నాది వాటి ఇంటి పక్కన పలానా మీ ఊర్లో ఒక ఇట్లా సాఫ్ట్వేర్ ఉందంటే ఏమన్నా ఎవడా అంటారు. అదే మీ ఇంటి పక్కన ఒక ఎమ్మెల్యే ఉందంటే వందల మంది గౌరవంగా ఇప్పుడు రాలే మా ఇప్పుడు కోమన్ నువ్వు కొడంగల్కి వెళ్ళు, కొడంగల్ అంటేనే పేరు రేవంత్ రెడ్డి పేరు వినపడతామట.
ఎస్.
అట్లా ఎదగాలన్న మనం ఎదిగితే లక్షల కోట్లు సంపాదించినా కూడా మనకు వాల్యూ లేదు. కానీ ప్రజాసేవలు 10 మంది సహాయపడితే అది చాలా పుణ్యం ఉంటుంది, చాలా మంది హెల్ప్ఫుల్ ఉంటుంది. నేను చెప్తున్నా, ఈ రోజులలో ఒక ఇంటికి పోయి ఏమైనా సాయం చేద్దామంటే డబ్బు అవసరం ఉంటుంది, లేకుంటే పలుకుబడి అవసరం ఉంటుంది. అదొక చదువుకున్న రాజకీయ ఎంత బాగుంటుందన్న. ఇప్పుడు నేను చాలా మంది చూస్తున్నాను, చాలా మంది అంటే వాళ్ళ పేర్లు నాకు అవసరం లేదు, కానీ లక్షల కోట్ల భూములు సంపాదించారన్న.
సూపర్.
ఎట్లా సంపాదించారన్న? బీటెక్లు ఎంటెక్లు వేసి స్విగ్గీ డెలివరీ, పిజ్జా డెలివరీ వేసుకుంటారన్న పిల్లలు ఉద్యోగాలు లేక. సో ఆ ఉద్యోగాలు ఎవరిస్తారు? రాజకీయ నాయకులు ఇస్తారు. అంతెందుకన్నా నువ్వు చదివినావు, నువ్వు ఏంది బీటెక్ చేసినావు, ఎంటెక్ చేసినావు, ఐఏఎస్ చదివినావు, అన్ని చదివినావు, ఒక కలెక్టర్ అయినావు, ఎవరు సలాం కొడతావు అన్నాను? ఒక
ఒక లీడర్కి.
ఒక లీడర్ సలాం కొడతావు. ఐఏఎస్ అయినా లీడర్ సలాం కొడతావు, పోలీస్ అయినా లీడర్ సలాం కొడతావు, టీచర్ అయినా లీడర్ సలాం కొడతావు. సో అన్నిటికన్నా పెద్ద చదువు ఏది ఉన్నది? రాజకీయం.
అన్నా అన్నా.
రాజకీయం చదువుకుంటేనే 100% ప్రతి ఒక్కరు ఎదుగుతారు, ప్రతి ఒక్కరు రాజకీయంలో కూడా రావాలి. రాజకీయం అన్నది చాలా మందికి అంటే రావడానికి భయపడతారు. కానీ దయచేసి ప్రజలారా, నువ్వు ఏం కావాలనుకున్నా కూడా, మొన్న ఒక మాట నేను మన చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు. మా ఫ్రెండ్ ఒక ఆయన బిజినెస్లకి వెళ్ళిండు, ఒక మా ఫ్రెండ్ ఇంకొక ఆయన చదువుకుంటా ఐఏఎస్ అయ్యిండు, కానీ నాకు వాళ్ళకన్నా పెద్దోని కావాలనిపించింది, నేను రాజకీయ నాకు సీఎం అయినా, నేను సీఎం అయిన తర్వాత అందరూ నాకెందుకు వచ్చారు అన్నాడు. సో అదేమంటే రాజకీయం అంటే అది. రాజకీయంలో నువ్వు ఏం చేయాలనుకుంటే చేయగలుగుతావు. అదొక ఐఏఎస్ ఐపీఎస్ అనగా నీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ రాజకీయం అట్లాంటి ఏమి ఉండవు. ప్రజలకు సేవ చేయాలనుకుంటే మాత్రం 24/7 నువ్వు యాక్టివ్లో ఉంటావు. సో ఇది నేను దయచేసి మిత్రులకు చెప్పదలుచుకున్నా. ఒక్క నేను వచ్చిన బిగ్ బాస్ అనే షో చూశాను.
ఉమ్,
బిగ్ బాస్ షోకి, అగ్ని పరీక్ష షోకి అప్లై చేసుకున్నా అంటే 2 లక్షల మంది అప్లై చేసుకున్నారు, నాకు బిగ్ బాస్ కావాలి కావాలని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్ పడుతుంది, అప్లై చేసుకుంటా అంటే భయపడుతున్నారు, అసలు నామినేషన్ వేయడానికి భయపడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే భయపడుతున్నారు నామినేషన్ వేయడానికి?
అంటే కేసులు చేస్తారేమో, కొంతమంది తొక్కేస్తారేమో అని.
అదే అంటున్నాను, కేసులు అవుతాయి, నన్ను చంపేస్తారు, నాకు డబ్బు లేదు, నాకు పలుకుబడి లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, ఇవన్నీ అవసరం లేదు. నువ్వు తలుచుకుంటే 100% ఒక గొప్ప లీడర్ అవుతావు. ఎప్పుడైతే నువ్వు ఒక అడుగు ముందుకేసి చావో రేపు నీ కుటుంబం బాగుపడాలన్నా, నీ ఊరు బాగుపడాలన్నా, నీ కుటుంబ సభ్యులు బాగుపడాలన్నా నీలాంటి వ్యక్తులు రాజకీయాలు వచ్చినప్పుడే వాటిని డెవలప్ అవుతాయని నేను అనుకుంటే. దయచేసి మిత్రులందరూ కూడా బిగ్ బాస్ కోసం అప్లై చేసుకోవడం కన్నా నీ ఇంటి ఊర్లో ఉన్నటువంటి సర్పంచ్ పోస్ట్కి అప్లై చేసుకో, నీ ఎంపీటీసీ పోస్ట్కి అప్లై చేసుకో. 100% ప్రజాస్వామ్యము. చూడన్నా, మనకు గాంధీ గానీ అంబేద్కర్ గానీ ఇంత పెద్ద దేశం ఇచ్చిపోయారన్న, ఎందుకోసం ఇచ్చారన్న? బిగ్ బాస్ కొని కాదన్నా, కాదన్నా, దేశాన్ని బాగుపరుచుదాం, దేశాన్ని అభివృద్ధి పొందాం. ఎప్పుడు చూడు అమెరికా ఏడుంది, ఇండియా ఏడుంది, అట్లాంటి దేశాలతో మనం పోటీ పడాలంటే మనలాంటి వాళ్ళు చదువుతో పాటు రాజకీయాలు చేయాలి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. నన్ను కామెంట్ వేసుకుంటే వేసుకోండి, రాజకీయం రమ్మంటున్నా కానీ చదువును వదలొద్దని చెప్తున్నా. చదువుతోనే రాజకీయం చేయాలి. నువ్వు 10th class నుంచి నువ్వు రాజకీయం జెండా పట్టుకో, నువ్వు 10th class నుంచి నువ్వు తిరుగు, ప్రజలలో తిరుగు, 10th చదువు, ఇంటర్ చదువు, డిగ్రీ చదువు, బీటెక్ చదువు, ఇవన్నీ వచ్చేలోపు మంచి గుడ్ లీడర్ అయితే 100% నువ్వు కూడా మంచి లీడర్ అవుతావు. ఇప్పుడు చూడండి, నాకు తెలిసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ప్రజలకు ఎంతమంది సేవ్ చేసిన ఆయన. సో ఆయన ఎంత సేవ్ చేసినా కూడా తను అనుకున్న ఇంకా చేయలేకపోతున్నాడు. ఆయన ఏం చేసినంటే తన ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి మన రాజకీయ నాయకుడికి వచ్చాడు. సో నువ్వు అనుకున్నా నువ్వు పెద్ద కలెక్టర్ అయినా ఐఏఎస్ ఆఫీసర్ అయినా నువ్వు ఎవరి కిందకి వస్తున్నావు అంటే ఒక రాజకీయ నాయకుడి కిందకి వస్తున్నావు. సో ఇప్పుడు నా యువత దయచేసి ఇప్పుడు ఏమైందంటే నా యువత బిగ్ బాస్ చూస్తున్నా, ఐపీఎల్కి వెళ్తున్నా, సో సినిమాలకు వెళ్తున్నా, ఈ రకం చూస్తారు. కానీ దయచేసి మీలాంటి యువత కూడా రాజకీయాలకు వస్తే ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ ఒక అన్న పోటీ చేస్తున్నాడు. సో అట్లాంటి యూత్ పాలిటిక్స్ రావాలి. తనకు గెలుస్తాడా లేదా సంబంధం లేదు. అంతమంది బర్లేక ఒక అమ్మాయి వచ్చింది, తను డబ్బు తీసుకుందా లేదా అనవసరం భయ్యా. ఒక అమ్మాయి రాజకీయాలకు వచ్చినప్పుడు మనం స్వాగతిద్దాం. ఇట్లాంటి యువత తప్పో రేవో తప్పటాడు లేచినప్పుడు కూడా అటువంటి వ్యక్తులకు సహకరిస్తే మాత్రం అద్భుతమైన అబ్దుల్ కలాంలు బయటకు వస్తారు. దయచేసి నీ తల్లిదండ్రులకు అదే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పిల్లాడు రాజకీయాలకు వస్తుంటే పోకురా, నువ్వు రాజకీయాలు నిలబడలేవు, నేను దొక్కేస్తారు, నేను చంపేస్తారు అని అంటే చంపేసి చంపేయండి. కానీ నీలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే మాత్రం 100% దేశం బాగుపడుతుంది, నీ ఊరు బాగుపడుతుంది, నీ కుటుంబం బాగుపడుతుంది. అప్పుడే కదా మనం జనగణ మన అని ధైర్యంగా చేతులు ఇచ్చి మనం చెప్పగలుగుతాము. దయచేసి ఈ జనగణ మన పదం రానుడు కూడా రాజకీయాలు వేస్తున్నంటే నీలాంటి వాడు గమ్మున ఉండడం వల్లనే ఈ రోజు అట్లా జరుగుతున్నాయి. దయచేసి ఇక్కడ నుంచి ఆయన ముందు అడిగేసి నడవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank you.